హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు సంపూర్ణ నీతి చంద్రికగా ప్రసిద్ధిగాంచిన విష్ణు శర్మ వారు అనుగ్రహించిన పంచతంత్రం నుండి రెండవ తంత్రం మిత్రభేదాన్ని చిన్న వీడియోలుగా, కథను సెకండరీగా, అందులో ఉన్నటువంటి నీతులు, ఇంగిత జ్ఞానాన్ని కూడా బోధించేటటువంటి, లోక జ్ఞానాన్ని నేర్పించేటటువంటి, ఖచ్చితంగా చెప్పాలంటే నేర్చుకునే తత్వాన్ని నేర్పించేటటువంటి ఈ కథల్ని, పశు పక్షులు పాత్రలుగా ఉన్నటువంటి ఈ కథల్ని నేను మీతో చిన్న వీడియోలుగా పంచుకుంటున్నానండి. ముందటి వీడియోలో రాజాశ్రయాన్ని కోరుతూ అందుకై తన ఆకాంక్షకి అందమైన మాటల కారణాలను నిర్మించుకుంటూ ఉన్నటువంటి దమనకుడితో కరటకుడు అనేటటువంటి నక్క, సరే నీకు నువ్వు విఘ్నుడివి, నీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, సరే ఇప్పుడు నువ్వు చేయాలనుకుంటున్నది ఏమిటి, what is the current plan, not future plan కూడా కాదు, ఇప్పుడు ప్రజెంట్ ప్లాన్ ఏమిటి అని అడిగితే దమనకుడు ఇలా అంటున్నాడు. మన రాజు పింగళకుడు జలపానార్థము కాళిందికి పోయి ఎద్దు రంకె విని భయపడి తీర్థావతరణము మాని వెరగుపడి ఉన్నవాడు. పరహృదయము ప్రత్యక్షము కాదు కాబట్టి అతని చిత్తవృత్తి నీవెట్లు తెలుసుకుంటివి అనబోకు. ఈ అర్థం అతని ఆకారము చేతనే నాకు అవగతమైనది. ధీమంతునకు పరుల భావము సుగమమై ఉండును. ఇక్కడ దమనకుడు చెప్తున్నాడు, మన రాజు పింగళకుడు జలపానార్థము నీళ్లు తాగడానికి దాహార్తి అయి దాహం తీర్చుకోవడానికి కాళిందికి ఆ నదీ తీరానికి పోయి ఎద్దు రంకె విని అదేవి జంతువు చేసిన శబ్దమో తెలియక భయపడి తీర్థావతరణము మాని, నీటిని చేరడం నీటిని సేవించడం మానేసి వెరగుపడి ఉన్నవాడు, భయపడి ఉన్నవాడు, వెనక్కి తిరుగుతున్నాడు. పరహృదయం ప్రత్యక్షంగా కనిపించదు. ఎవడన్నా చెయ్యెత్తి ఇలా రమ్మని వాడు పిలిస్తే తెలుస్తుంది, ఇలా అంటే తెలుస్తుంది, దేహం వాడు రా అనో పో అనో అంటే తెలుస్తుంది. కానీ హృదయగతమైన భావం ఎలా తెలుస్తుంది? అతడి చిత్తవృత్తి నువ్వెలా తెలుసుకున్నావు అని అడగకు. అది అతడి బాడీ లాంగ్వేజ్లో నాకు అర్థమైంది. అతని ఆకారము చేతనే ఆ అర్థము నాకు అవగతమైనది. అతడి బాడీ లాంగ్వేజ్తో నాకు అది అర్థమైంది. ధీమంతునకు పరుల భావము సుగమమై ఉండును. ధీమంతులకి అవతల వాళ్ళ భావం, అవతల వాళ్ళు ఏది మనసులో అనుకుంటున్నారో వాళ్ళ దేహ భాషతో అర్థమవుతుంది. ధీమంతులకు అర్థమవుతుంది. అంటే నాకు అర్థమైందని ముందు చెప్పి తర్వాత ధీమంతులకు అర్థమవుతుంది అంటే ఏమంటున్నాడు? నేను ధీమంతుణ్ణి. తనను తాను పొగుడుకుంటున్నాడు, తనను తాను గొప్ప చేసి చెప్పుకుంటున్నాడు. సోత్కర్ష.
కాబట్టి ఇంకా చెప్తున్నాడు, తురంగ మాతంగాదులు సహితము చెప్పిన అర్థము గ్రహించి వహనాది కార్యములా ప్రవర్తిల్లుచున్నవి. తురంగము, తురగము గుర్రం, మాతంగము ఏనుగు. ఈ గుర్రాలు ఏనుగులు రథాల్ని లాగుతాయి, మనుషులు ఎక్కి కూర్చొని అదిలిస్తే ప్రయాణం చేస్తాయి, నడుస్తాయి. ఎందుకు? అవి సహితము చెప్పిన అర్థము గ్రహించి. మావటి వాడేమైనా ఏనుగు భాషలో మాట్లాడతాడా? రౌతేమైనా గుర్రం భాషలో మాట్లాడతాడా? కానీ వాళ్ళు వీటి దేహాన్ని అదలించిన తీరు, తట్టిన తీరు పట్టి అవి మనుషుల యొక్క భాషను అర్థం చేసుకుని వహనాది కార్యముల ప్రవర్తిల్లుచున్నాయి. ఆగమంటే ఆగుతాయి, పరిగెత్తమంటే పరిగెత్తుతాయి, దిక్కు కుడివైపు ఎడంవైపు తిరగమంటే తిరుగుతాయి, వేగం పెంచమంటే పెంచుతాయి, వేగం తగ్గించమంటే తగ్గిస్తాయి, ఆగమంటే ఆగుతాయి. అలా ప్రవర్తిల్లుతున్నాయి. కనుక పరేంగితావగాహి అయిన బుద్ధి ఒక్కటే పండితునకు విశేషము. పరుల యొక్క ఇంగితావగాహి అయిన, పరుల యొక్క ఇంగితం, వాళ్ళ లోపలి నాలెడ్జ్, వాళ్ళు ఏమనుకుంటున్నారు అది తెలిసిన వాడి బుద్ధి ఒక్కటే పండితునికి విశేషం. అది లేని నాడు పండితునకు పామరుని కంటే విశేషమేమి? కాబట్టి పండితుడైన వాడికి పరుల యొక్క లోపలి ఆలోచనలను కూడా గ్రహించగల బుద్ధి పండితుడికి విశేషము. అది లేకపోతే పండితుడికి పామరుడికి తేడా ఏమిటి? నిజానికి పండితుడు అంటే అర్థం ఇప్పుడు ఇది బుద్ధిమంతుడి లక్షణం. అంతకుముందు చెప్పాడు ధీమంతుడు అని. పండితుడు అంటే శాస్త్రం ఏమంటుందంటే పాండిత్యము, శాస్త్ర జ్ఞానం. ఒక రకంగా చెప్పాలంటే శాస్త్ర శ్లోకాలని గుర్తు పెట్టుకునే జ్ఞాపక శక్తి ఎక్కువ ఉన్నవాడు పండితుడు. ఇంకా ఖచ్చితమైన నిర్వచనం అయితే 100 శ్లోకాలు గుర్తుంటే వాడు పండితుడు, 1000 శ్లోకాలు గుర్తుంటే మహాపండితుడు. జ్ఞాపక శక్తి. కానీ బుద్ధిమంతుడు అలా కాదు. సందర్భాన్ని అర్థం చేసుకోవాలి, సమస్యను అర్థం చేసుకోవాలి, దానికి పరిష్కారం స్ఫురింప చేసుకోవాలి, పరిష్కారాన్ని ఆలోచించగలగాలి, గ్రహించగలగాలి. అందుకు అతడికి శాస్త్రజ్ఞానం అప్పుడు 1000 శ్లోకాలు వరుసగా గుర్తుపట్టడం విషయం కాదు. వాటిల్లో ఏ శ్లోకం ఈ సమస్యకి అప్లికబుల్లో దాన్ని బట్టి ఆ సమస్యని ఎలా పరిష్కరించవచ్చో అది తెలిసిన వాడు బుద్ధిమంతుడు. కేవలం గుర్తు మాత్రమే ఉండేవాడు పండితుడు. ఇక్కడ పండితుడికి బుద్ధిమంతుడి లక్షణం కూడా పండితుడికి చెప్పి, అది ఆ లక్షణం ఇతరుల యొక్క ఇంగిత జ్ఞానాన్ని గ్రహించగలిగిన బుద్ధి తనకుంది, శక్తి తనకుంది కాబట్టి తాను పండితుడు, తను ధీమంతుడు. ఎవరూ పొగడకపోతే తన తాను పొగుడుకోవడం అన్నట్టు అవతల ఉన్నటువంటి కరటకుడు పొగడట్లేదు, పైగా బుద్ధి చెప్తున్నాడు రాజాశ్రయం మనకొద్దు అని. కాబట్టి ఒక రకంగా సెటైరికల్గాను నీకంటే నేను గొప్పవాణ్ణి కాబట్టి నన్ను ఆక్షేపించకు అని ఎదుటివాడి నోరు మూయించడానికి కూడాను ఇతడు తనని తాను పొగుడుకుంటున్నాడు. అలా చెప్పి అది అటుండనిమ్ము, కర్తవ్యాంశము వినుము. ఆ ధీమంతుడెవడో పండితుడెవడో అది పక్కనుంచు, కర్తవ్యాంశము ఇప్పుడు ప్రజెంట్ ప్లాన్ అడిగావు కదా అది విను. నేనిప్పుడు రాజుపాలికి పోయి తద్భావానుసారమును అనుసరించి వలసిన మాటలాడి ఈ కార్యము నీవు సేయమని ఆజ్ఞాపింపచేసుకొని మనసును కెక్క ప్రవర్తించి అతని మన్ననలు వడసెదను. తన ప్లాన్ ఏంటో చెప్తున్నాడు. నేనిప్పుడు రాజుపాలికి పోయి రాజు దగ్గరికి పోయి తద్భావానురూపముగా అతడి బాడీ లాంగ్వేజ్ని బట్టి అతడి భావం ఏమిటో తెలుసుకొని దాని ప్రకారం అనుసరించి వలసిన మాటలాడి ఆ ప్రకారం సందర్భాన్ని అనుసరించి రాజు అతని మాట తీరు, అతని భావము, అతడి పోస్చర్తో సహా పరిశీలించి అతడి భావాన్ని అనుసరించి కావాల్సిన మాటలాడి, ఇదిగో ఈ పని నువ్వు చెయ్యి స్వామి, నేను ఈ పని చేస్తానని చెప్పడం కాదు, అతడి చేతే ఎదు తనకి అసైన్మెంట్ ఇప్పించుకొని ఈ పని నువ్వు చెయ్యి, నీకంటే సమర్థుడు లేడు అని రాజు నోటనే అనిపింప చేసుకొని అతడి మనసుకెక్కేటట్లు ప్రవర్తించి అతడి మన్ననలు బడసెదను, అతడి మెప్పు పొందుతాను. మెప్పు పొందితే ఏమవుతుంది? రాజు బహుమానాలు ఇస్తాడు, పరపతి పెరుగుతుంది, కొలువులో మిగతా అందరూ తనకి గ్రిప్ అవుతారు, కెరియర్ వస్తుంది ఇప్పటి భాషలో చెప్పాలంటే. కాబట్టి ఇప్పుడు బాస్ని మెప్పించడానికి బాస్ ఎవరిని శత్రువు అనుకుంటాడో వాడిని తిడుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళంతా ఈ దమనకుడి లాంటి వాళ్ళే. కాబట్టి ఇది దమనకుడు లోపల కపటం నేర్చినవాడు, కపటాన్ని ఎదుటివాడికి తెలుసుకోకుండా తేనె పూసిన కత్తిలా ప్రవర్తించేవాడు ఎలా ఉంటాడో కరెక్ట్ దమనకుడి పాత్ర మనకి చాలా చక్కగా కంటి ముందు 70 mmలో దర్శింపచేస్తాడండి విష్ణు శర్మ. కాబట్టే క్రీడాసక్తులైనటువంటి రాకుమారులని ఇంగిత జ్ఞానంతోనూ చక్కగా ప్రజలకు ఉపయోగపడే పాలకుల్లాగా తయారు చేసి రాజుకి తిరిగి అప్పగిస్తాడు. ఇది కథల బలం. కాబట్టి మీరు మీ పిల్లలకి ఎన్ని చోట్లకి తీసుకెళ్ళండి, ఎగ్జిబిషన్లకి, సినిమాలకి, ఏమేమో ఇప్పించండి, ఐస్ క్రీములు, బకెట్ బిర్యానీలు, బిస్కెట్లు, చాక్లెట్లు.
వాటన్నిటికంటే రోజుకొక్క 10 నిమిషాలు వాళ్ళతో కూర్చుని ఒక చిన్న కథ చెప్పండి. ఆ పిల్లలు మీకు ఎంత ఒబీడియంట్గా ఉంటారు, ఎంత విధేయతతో ఉంటారో, ఎంత ప్రేమ చూపిస్తారో, ఎంత లోబడి ఉంటారో, ఎంత క్రమశిక్షణ నేర్చుకుంటారో. మీరు చెప్పిన పని టక్కున రాముడికి లక్ష్మణస్వామి చేసినట్టు చేసేస్తారండి. ఎందుకంటే మీరు గడుపుతున్న సమయం మీ మెచ్యూరిటీకి తగినది. మీ ఆ మెచ్యూరిటీ లెవెల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళకు పంచుతారు. వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని మీరు పంచుకుంటారు, వాళ్ళ బాల్యాన్ని. అది చాలా మాధుర్యాన్ని ఇస్తుందండి. కాబట్టి మన పిల్లలతో, మీ పిల్లలతో, మీ మనుమలతో సమయం గడుపుతూ మీకున్న ఒక చిన్న కథ చెప్పండి. అది చాలా ప్రభావాన్ని చూపిస్తుంది, మహిమలే చూపిస్తుంది. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.